డ్రోన్లు, మిసైళ్లు దాడి చేసినటువంటి పాకిస్తాన్కి మన భారత్ ఆర్మీ వెంటనే సమాధానం చెప్పింది. వాటిని గాలిలోనే పేల్చేసింది. అలాగే ఎదురుగా వస్తున్నటువంటి ఉగ్రవాదులను కూడా చంపి పడేసింది. కేవలం మన తెలుగు వీర జవాను మురళీ నాయకే 14 మంది పాకిస్తాన్ ఆర్మీ సైన్యాన్ని మట్టు పెట్టేశాడు. అలాగే చాలా మందిని మట్టు పెట్టేశారు మన వాళ్ళు. ఇక ఇలా డైరెక్ట్గా వెళ్తే మనం వాళ్ళతో సరిపోలేమని పాకిస్తాన్ ఇప్పుడు కుట్రలు పన్నుతోంది. సరిహద్దుల్లో ఉన్నటువంటి సామాన్య ప్రజలపై దాడులు చేసి కొంచెం భారతదేశాన్ని బాధ పెడదామని, తద్వారా ఎంతో కొంత ఆనందం పొందుదామని చూస్తున్నటువంటి పాకిస్తాన్కి ఇప్పుడు రాజ్నాథ్ సింగ్ గారు ఆర్మీ చీఫ్ అయితే చెక్ పెట్టనున్నారు. అవసరమైతే టెరిటోరియల్ ఆర్మీని దింపమని రాజ్నాథ్ సింగ్ గారు ఆర్మీ చీఫ్ కి అయితే ఆదేశాలు జారీ చేశారు. టెరిటోరియల్ ఆర్మీ అంటే సైనిక రిజర్వ్ ఫోర్స్. వీళ్ళు ఉద్యోగాలు చేసుకుంటూనే ఆర్మీకి సేవలు అందిస్తూ ఉంటారు. ఉదాహరణకి మొన్న కేరళలో వరదలు వచ్చినప్పుడు మోహన్ లాల్ గారు చేశారు కదా, అదే విధంగా వీళ్ళు ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు వీళ్ళందరూ కూడా రంగంలోకి దిగుతారనమాట. మోహన్ లాల్ గారు కూడా ఒక కల్నల్ స్థాయి అధికారి. అలాగే ఎంఎస్ ధోని, సచిన్ పైలట్, అలాగే అభినవ్ బింద్రా, ఇలా కొంతమంది అయితే ఉన్నారు. వీళ్ళందరూ కూడా కల్నల్ స్థాయి అధికారులే. వీళ్ళు కాకుండా ఈ 50,000 మందిలో కనీసం 30,000 మందినైనా సరే కథన రంగంలోకి దించడానికి మన ఆర్మీ అయితే ప్రయత్నాలు చేస్తుంది. ఎందుకంటే వీళ్ళకి మరో 2-3 రోజులు తర్ఫీదు ఇచ్చి మంచిగా తయారు చేసి అవసరమైనప్పుడు ఉపయోగించుకుంటారు. ఎప్పుడూ కూడా నిరంతరం వీళ్ళు ఆర్మీతో ఉండకపోయినా శిక్షణ మాత్రం తీసుకుంటూ ఉంటారు. కాబట్టి వీరిని ఇప్పుడు కథన రంగంలోకి దించడానికి మన ఆర్మీ అయితే ప్రయత్నాలు చేస్తుంది. అది కూడా అవసరమైతేనే. ఎందుకంటే పాకిస్తాన్ చేస్తున్నటువంటి ఈ కుట్రల్ని అడ్డుకోవడానికి ఇదే సరైనటువంటి సమయం. ముఖ్యంగా మనతో ఆయుధ సంపత్తి విషయంలో కావచ్చు, టెక్నాలజీ పరంగా కావచ్చు, ఎయిర్ ఫోర్స్ పరంగా కావచ్చు, నేవీ పరంగా కావచ్చు, ఆర్మీ పరంగా కావచ్చు, ఏ విధంగా కూడా సాటి రానటువంటి పాకిస్తాన్ కేవలం మన యొక్క ప్రజల్ని చంపేసు లేకపోతే వారిపై దాడులు చేసో మనపై కక్ష తీర్చుకోవాలనుకుంటుంది. కాబట్టి ఇప్పుడు ఆర్మీ కావాల్సి వచ్చిందనమాట. ముఖ్యంగా ఇప్పుడు దేశం చుట్టుపక్కల ఆర్మీ ఉండాలి కాబట్టి ఈ యొక్క పాకిస్తాన్ సరిహద్దుల్లో ఎక్కువ ఆర్మీని మోహరించాల్సి ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఈ టెరిటోరియల్ ఆర్మీని దింపేసి ఇక్కడ కథన రంగంలోనైనా ఉపయోగిస్తారు, లేదనుకుంటే మిగతా చోట్ల వీళ్ళను ఉపయోగించి అక్కడ ఉన్నటువంటి ఆర్మీని ఇటు తీసుకొచ్చే ఏర్పాట్లు అయితే చేస్తారు. కాబట్టి ఈ టెరిటోరియల్ ఆర్మీ మనకి ఇప్పుడు చాలా ఉపయోగపడుతుంది. వీళ్ళని 1962, 65, 71 యుద్ధాల్లో ఉపయోగించారు. ఈ టెరిటోరియల్ ఆర్మీని 1949లో చట్టంగా మార్చారు.